అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు అయితే టమాటా చట్నీ అయితే చేస్తున్నా చూడండి. అందుకోసం నేను 1 కేజీ టమాటా పళ్ళు తీసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసుకోవాలండి. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మనం టమాటా ముక్కలు అయితే వేసుకొని పసుపు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలండి. టమాటా పళ్ళు మొత్తం మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలండి చిన్న మంట మీదనే. ఇంకా మనం వాటర్ అయితే ఏం వేయద్దండి, వాటర్ వేయకుండా మగ్గించుకోవాలండి. తర్వాతకు వచ్చేసి మనము తినేదాన్ని పట్టించి కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకొని ఒక చిన్న ఎల్లుల్లి గడ్డ అయితే తీసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కటింగ్ చేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా మగ్గిన తర్వాత ఇంకా దగ్గరికి అయ్యి నూనె పైకి తేలిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇలా వేడి వేడి అన్నంలోకి చట్నీ వేసుకొని తింటుంటే ఆహా అనాల్సిందేనండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.